అందరికీ నమస్తే. ఈరోజు gulab jamun అయితే ప్రిపేర్ చేసుకుందాం. అందరూ నార్మల్గా చేసుకునేది, అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, డబల్ టేస్ట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా దీనికి కావాల్సింది మనకు ఏ బ్రాండ్ అయినా సరే gulab jamun పిండి అయితే కావాలి, తీసేసుకుందాము. అందులోకి మైదా పిండి two tablespoons, cornflour two tablespoons తీసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత బాగా కాంచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా రెడీ చేసుకుందాం. అందులోకి మనం పచ్చి కోవా కూడా తీసుకోవాలి, వితౌట్ షుగర్ అండి. ఈ పచ్చి కోవా కూడా ఈ పిండి ముద్దలోకి తీసేసుకొని బాగా మిక్స్ చేసి ఒకసారి బాగా ఒత్తి సాఫ్ట్గా చేసుకోవాలి. పిండి పిండి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దీనికి కావాల్సింది పాకం కావాలి కదా, మనము షుగరు తీసేసుకుందాం. షుగర్ సిరప్ కోసము ఒక గిన్నె తీసేసుకొని స్టవ్ అంటించేసి గిన్నె పెట్టేసి అందులోకి షుగర్ యాడ్ చేసుకుందాం. ఒక కప్పు పిండికి రెండున్నర కప్పు మనకు షుగర్ అయితే కంపల్సరీ కావాలి. షుగరు స్వీట్ని తినే బట్టి మనం తీసుకోవాలి. ఎక్కువగా స్వీట్ కావాలంటే మూడున్నర కప్పు కూడా తీసుకోవచ్చు, మూడు మూడున్నర తీసేసుకోండి. తీసుకొని అందులోకి మూడు కప్పులు వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. యాడ్ చేసుకొని మనము బాగా ఆ షుగర్ అంతా కరిగేలాగా ఒకసారి గరిటెతో కలిపేసుకొని బాగా మెల్ట్ అయిపోవాలి షుగర్ అనేది. బాగా జిగురు పాకం అనేది కావాలి మనకు జామున్కి. జిగురు పాకం వస్తే సరిపోతుంది. అందులోకి ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోండి, లేకపోతే కుంకుమ కుంకుమ పువ్వు ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం సిరప్. ఇక మనకు స్టఫ్డ్ స్టఫింగ్ కోసం పచ్చికోవా తీసుకుందాం. మనము ఈ పచ్చికోవా తీసే which without sugar అన్నాము కదా, అందులోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి, లేకుంటే కట్ చేసేసుకోండి. ఇలా పచ్చికోవా మనం ఈ డ్రై ఫ్రూట్స్ చక్కగా ముద్దలాగా కలిపేసుకుందాం. బాగా ఒత్తి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా జామున్ పిండి, అవి చిన్న చిన్న బాల్స్గా డివైడ్ చేసేసుకొని డివైడ్ చేసుకొని బాలుని ఇలా రోల్ చేయండి. రోల్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పిండి ముద్దలోకి వేలతో అలా ఒత్తండి. అందులోకి స్టఫ్డ్ స్టఫింగ్ కోసం రెడీ చేసుకున్నాం కదా ఆ కోవా ముద్దని ఇలా పెట్టేసేయండి. ఇందులోకి పెట్టేసి సీల్ చేసేయండి. ఆ తర్వాత రోల్ చేయండి. కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేసుకొని బాగా రోల్ చేసి ఇలా పెట్టేసుకుందాం. అన్ని బాల్స్ కూడా ఇలా రెడీ చేసేసి పెట్టేసుకోవాలి.
ఇలా రెడీ చేసి పెట్టేసుకొని మనము ఇక స్టవ్ అంటించేసుకొని ఒక కడాయి పెట్టేసుకుందాం. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక బాగా హీట్ ఎక్కాలి. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఆ తర్వాత ఒక్కొక్క బాల్ని మనము ఆయిల్లోకి వదిలేద్దాం. మనము లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడు బాగా చక్కగా కుక్ అవుతుందన్నమాట. లోపల వరకు బాగా కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో మనం ఫ్రై చేసినట్లయితే పైన కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పచ్చి పచ్చిగా తేమగా అలాగే ఉంటుంది. అందుకే లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుందాం. ఇందాక మనము ప్రిపేర్ చేసుకున్నాం కదా సిరప్పు, ఆ పాకంలోకి వేసేసుకుందాం. కొద్దిగా గోరువెచ్చగానే ఉండాలి పాకం అనేది. అందులోకి యాడ్ చేసుకొని ఒక టెన్ ట్వంటీ మినిట్స్ అలా వదిలేద్దాం. అప్పుడు ఆ జామున్కి పాకం అనేది బాగా పీల్చుకుంటుంది అన్నమాట. బాగా పీల్చుకుంటుంది. ఇంక మనం సర్వ్ చేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని ఇలా జామున్ వేసుకొని అందులోకి మనం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ పైన సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మామూలుగా మనం జామున్ చేసుకుంటాం కదా, ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. డబుల్ టేస్ట్ మీకు అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.